అల్లూరు మండల తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీ ఆధ్వర్యంలో అల్లూరుపేట పోలేరమ్మ దేవస్థానం నుంచి ప్రారంభించి అల్లూరు ఒడ్డుపాలెం శివాలయం వీధి అల్లూరుపేట నందు నెల్లూరు పార్లమెంటు ఉపాధ్యక్షులు బీదా గిరిధర్ విస్తృతంగా పర్యటించి ప్రచారం నిర్వహించారు. ఇంటింటికి తిరుగుతూ తెలుగుదేశం పార్టీని ఆశీర్వదించాలని, నారా చంద్రబాబు నాయుడిని ముఖ్యమంత్రిని చేయాలని, కావలి టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి కావ్య కృష్ణారెడ్డిని, ఎంపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని గెలిపించాలని కోరారు. అల్లూరు మండల తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీ ఆధ్వర్యంలో అల్లూరుపేట పోలేరమ్మ దేవస్థానం నుంచి ప్రారంభించి అల్లూరు ఒడ్డుపాలెం శివాలయం వీధి అల్లూరుపేట నందు నెల్లూరు పార్లమెంటు ఉపాధ్యక్షులు బీదా గిరిధర్ విస్తృతంగా పర్యటించి ప్రచారం నిర్వహించారు. ఇంటింటికి తిరుగుతూ తెలుగుదేశం పార్టీని ఆశీర్వదించాలని, నారా చంద్రబాబు నాయుడిని ముఖ్యమంత్రిని చేయాలని, కావలి టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి కావ్య కృష్ణారెడ్డిని, ఎంపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని గెలిపించాలని కోరారు.
రేపు మే 13వ తారీఖు జరగబోయే సార్వత్రిక ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారికి, అదేవిధంగా నెల్లూరు ఎంపీగా పోటీ చేస్తున్నటువంటి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి తెలుగుదేశం పార్టీ తరఫున వారిద్దరి అభ్యర్థుల కొరకు అల్లూరు మండల పార్టీ తరఫున నిన్నటి నుంచి అల్లూరు పంచాయతీలో ప్రచారం మొదలుపెట్టాం. నిన్న కాలనీలకు రాయపేట నుంచి కాలనీలు నిన్న సాయంత్రం తిరిగి ప్రతి కాలనీలో కూడా తెలుగుదేశం పార్టీ గతంలో చేసినటువంటి అభివృద్ధి గురించి వారి అందరికీ వివరించి వారు ఎందుకు తెలుగుదేశం పార్టీ పోటీ చేయాలో కోరడం జరిగింది. అదేవిధంగా ఈరోజు అల్లూరు పేటలోని పోలేరమ్మ గుడి దగ్గర నుంచి పేటలోని ప్రతి ఇంటికి వెళ్ళి తెలుగుదేశం పార్టీ తరఫున ఇద్దరి అభ్యర్థుల విజయానికి కృషి చేయమని చెప్పి ప్రతి ఒక్కరిని సహకరించమని చెప్పి కోరడం జరిగింది. ముఖ్యంగా గత తెలుగుదేశం పార్టీలో ఇక్కడ రైతాంగానికి అవసరమైనటువంటి చెరువులకు సంబంధించినటువంటి పనులు కానీ, పొలాల్లో వారి పొలాలకు పోయేటువంటి దారులు, వాళ్ళకి అవసరమైనటువంటి రోడ్లన్నీ కూడా ఏర్పాటు చేసి తెలుగుదేశం పార్టీ తరఫున రైతాంగానికి ఏ విధంగా తెలుగుదేశం ప్రభుత్వం వస్తే కృషి చేస్తా తెలియజేస్తూ, కాలనీలకు వెళ్ళినప్పటికీ ఈ గ్రామంకి చేసినటువంటి పనులన్నింటినీ వివరించి గత 5 సంవత్సరాల్లో ఏ అభివృద్ధి జరగలేదు, ప్రజలను ఏ విధంగా మోసం చేస్తున్నారు అనేటువంటి పరిస్థితిని వివరిస్తూ, అదేవిధంగా ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన సూపర్ 6 పథకాలను కూడా ప్రతి ఒక్క ఇంటిలో తెలియజేస్తూ తెలుగుదేశం పార్టీకి ఓటు చేయమని చెప్పి కోరడం జరుగుతుంది. మేము వెళ్ళిన ప్రతి దగ్గర కూడా వాళ్ళు తెలుగుదేశం పార్టీకి సానుకూలంగా స్పందిస్తూ తెలుగుదేశం ప్రభుత్వమే రావాలా, ఈ అరాచక పాలన పోవాలని చెప్పి తెలియడం జరుగుతూ ఉంది. అదేవిధంగా మేము ఇంకా ప్రతిరోజు కూడా ఈ విధంగా ఇంటింటికి వెళ్ళి అభ్యర్థుల విజయానికి కృషి చేస్తామని చెప్పి తెలియజేస్తాం.